హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jyothi 321 vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మరి మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే పకోడీ ఎలా చేయాలో చూద్దాం. చల్లని వాతావరణంలో వేడి వేడి పకోడీ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక 2 ఉల్లిపాయలను తీసుకొని ఒక మీడియం సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర కొద్దిగా వేసుకొని సాల్ట్, బేకింగ్ సోడా వేసుకొని మొత్తం ఉల్లిపాయ ముక్కలను ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను ఒకసారి కలుపుకున్నాక శనగపిండి అయితే అందులో వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటూ అలా కలుపుకొని మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నేను చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా ఆయిల్ హీట్ అయ్యాక పకోడీని అయితే వేసుకోవాలి. వేసుకున్నాక అలా తీసి పక్కనైతే పెట్టుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది పకోడీ. పకోడీ అలా వేగుతున్నప్పుడు అలా వేగిపోయాక తీసి అయితే పక్కన పెట్టుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది పకోడీ. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.